మొదటిసారి మన ఛానల్లోని వీడియోలను మీరు చూస్తున్నట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న గంట బొమ్మను నొక్కండి.
Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం బైబిల్ చదువుతున్నప్పుడు దినారాల గురించి, షెకెలు అని, తలాంతు అని, Israel దేశంలో అప్పట్లో వాడిన నాణేల గురించి చదువుతున్నప్పుడు యేసు ప్రభు వారి కాలంలో వాడిన నాణేలు ఎలా ఉండేవో అని అనిపిస్తుంది. యేసు ప్రభు వారి కాలంలో వాడిన నాణేలను ఒక్కసారైనా చూడాలని కూడా అనిపిస్తుంది కదా. ఈ ఆలోచన, ఈ కోరిక ఈ వీడియోలో మీకు తీరిపోతుంది. అయితే ముందుగా బైబిల్ నందు ఈ నాణేల ప్రస్తావన ఏ ఏ సందర్భాలలో వచ్చిందో ఒక్కసారి గుర్తు చేసుకుని అప్పుడు ఈ నాణేలను చూద్దాం. నిర్గమకాండము 30వ అధ్యాయము 11వ వచనం నుండి 16వ వచనం వరకు వ్రాయబడిన ప్రకారం ఇజ్రాయేలీలలో 20 సంవత్సరాలు నిండిన ప్రతి వాడు దేవుని ఆలయమునకు అరతులము వెండి చెల్లించాలి. దీనిని యేసుప్రభు వారు కూడా చెల్లించారు. మత్తయి సువార్త 17వ అధ్యాయము 24వ వచనం ప్రకారం యేసుప్రభు వారు కపెర్నహూములో ఉన్నప్పుడు పన్ను కట్టించుకునే వ్యక్తి వచ్చి పేతురుతో, మీ బోధకుడు ఈ అరషెకెలు పన్ను చెల్లింపడా అని అడిగినప్పుడు తప్పకుండా చెల్లిస్తాడు అని పేతురు అతనితో చెప్పి లోపలికి వచ్చి యేసుప్రభు వారితో ఈ విషయం చెప్పకముందే యేసయ్య పేతురుతో, నీవు వెళ్ళి గాలం వేసి మొదటిగా దొరుకు చేప నోటిలో ఒక షెకెలు ఉంటుంది, ఆ షెకెలును నా కొరకు నీ కొరకు అరషెకెలు పన్నుగా చెల్లించమని చెప్పారు. ఆ షెకెలు ఇదే. దీనికి సంబంధించిన వీడియో మన ఛానల్లో ఇప్పటికే ఉంది, చూడని వారు ఈ వీడియోను చూడండి. మత్తయి సువార్త 26వ అధ్యాయము 15వ వచనం ప్రకారం ప్రధాన యాజకులకు యేసుప్రభు వారిని అప్పగిస్తాను అని యూదా ఇస్కరియోతు చెప్పినప్పుడు ఇస్కరియోతు యూదాకి ప్రధాన యాజకులు 30 వెండి నాణేలు ఇచ్చారు. ఆనాడు వాడుకలో ఉన్న అప్పటి వెండి నాణేలు ఇవే. మత్తయి సువార్త 21వ అధ్యాయము 12వ వచనం ప్రకారం యేసు ప్రభు వారు ఆలయంలోకి వచ్చినప్పుడు ఆలయం వద్ద అనేక మంది వ్యాపారం చేస్తూ ఉన్నారు. ఆలయం వద్ద డబ్బులు మార్చుకునేవారు కొందరు. అంటే ఇప్పుడు మనం విదేశాలు వెళ్ళేటప్పుడు మన రూపాయలలో అమెరికన్ డాలర్స్ను ఎలా కొనుక్కుంటున్నామో అలాగే అప్పట్లో కూడా వారి వారి అవసరాల నిమిత్తం వారు డబ్బులను మార్చుకునేవారు.
కొందరు మేకలను, గొర్రెలను, పావురాలను, గువ్వలను అమ్మేవారు. అప్పట్లో దేవునికి పాప పరిహారార్థ బలులు, సమాధాన బలులు, దహన బలులు సమర్పించడానికి వచ్చినప్పుడు యెరూషలేముకు దూర ప్రాంతం నుండి వచ్చేవారు వారి గొర్రెలను, మేకలను అంత దూరం నుండి తోలుకొని రావడం చాలా కష్టంగా ఉండేది. అందుకే వారు యెరూషలేము దేవాలయం వద్దే గొర్రెలను, మేకలను, పావురాలను, గువ్వలను కొని బలుల కోసం ఇచ్చేవారు. అందుకే ఈ గొర్రెలు, మేకలు, పావురాల వ్యాపారం దేవాలయం వద్ద బాగా జరిగేది. ఇది చూసిన యేసు ప్రభు వారు కోపంతో, నా మందిరము ప్రార్థనా మందిరం అని వ్రాయబడి ఉంది, కానీ మీరు దానిని దొంగల గుహగా చేసేవారు అని అంటూ వారినందరినీ అక్కడి నుండి వెళ్ళగొట్టారు కదా. అప్పట్లో ఇక్కడ బంగారు, వెండి, రాగి మరియు ఇతర నాణేలను మార్చుకునేవారు. ఆ నాణేలు ఇవే. బంగారం చాలా విలువైనది, బరువైనది కావడంతో ఎక్కువగా బంగారు నాణేలను అప్పట్లో వాడేవారు కాదు. అప్పట్లో పొలాలు గాని ఇల్లు స్థలాలు గాని కొనాలంటే వెండి నాణేలు మాత్రమే వాడేవారు. యేసు ప్రభు వారిని అమ్మిన 30 వెండి నాణేలను యూదా ఇస్కరియోతు దేవాలయంలో పారవేసినప్పుడు ఆ 30 వెండి నాణేలతో కుమ్మరి వారి పొలం కొన్నారు. అది ఆ పొలం ఇప్పటికీ ఉంది. అంటే అప్పట్లో స్థలాలు వెండి నాణేలతో కొనేవారని అర్థమవుతుంది కదా. దాన్ని ఇప్పటికీ బైబిల్ నందు వ్రాయబడినట్లుగానే రక్త పొలము అంటే అకెల్దమా అని పిలుస్తూ ఉన్నారు. అప్పట్లో వాడిన వెండి నాణేలు ఇవే, ఆ రక్త పొలము ఇదే. దీనికి సంబంధించిన వీడియో కూడా ఇప్పటికే మన ఛానల్లో ఉంది, చూడని వారు ఆ వీడియోను కూడా చూడండి. మత్తయి సువార్త 22వ అధ్యాయము 15వ వచనము నుండి 22 వరకు వ్రాయబడి ఉన్న ప్రకారము పరిసయ్యులు యేసుప్రభు వారిని మాటలలో చిక్కుపరచాలని కైసరుకు పన్ను కట్టాలా వద్దా అని ఆయనను ప్రశ్నించగా వారిని తిట్టి పన్ను కట్టే రోకను అంటే ఒక నాణ్యాన్ని చూపించమని, దీనిపై ఉన్న బొమ్మ అక్షరాలు ఎవరివి అని తిరిగి యేసయ్య వారినే ప్రశ్నించారు. దీనిపై కైసరు బొమ్మ ఉందని, కైసరు పేరు కూడా వ్రాయబడి ఉందని వారు సమాధానం చెప్పారు. అయితే కైసరివి కైసరికి, దేవునివి దేవునికి చెల్లించమని యేసు ప్రభు వారు వారితో చెప్పినప్పుడు వారు ఆశ్చర్యపోయి అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఈ మాటలను బట్టి అప్పట్లో కాయిన్ పై కైసరు బొమ్మ ఉందని స్పష్టంగా బైబిల్ నందు వ్రాయబడి ఉంది కదా. అప్పట్లో కైసరు బొమ్మ ఉన్న కాయిన్ ఇదే. లూకా సువార్త 21వ అధ్యాయము 2వ వచనం మరియు మార్కు సువార్త 12వ అధ్యాయము 42వ వచనం ప్రకారం యేసుప్రభు వారు దేవాలయంలో కానుకల పెట్టెలో ఎవరు ఎంత కానుక వేస్తున్నారో గమనిస్తుండగా ఒక బీద విధవరాలు వచ్చి కేవలం 2 కాసులే కానుకల పెట్టెలో వేసినా అందరికన్నా ఆమె ఎక్కువగా వేసిందని యేసుప్రభు వారు చెప్పారు కదా. ఆ కాలం నాటి Coins ఇవే.
ఇక లూకా సువార్త 15వ అధ్యాయము 8వ వచనం ప్రకారం చెప్పబడిన ఉపమానంలో ఒక స్త్రీకి 10 వెండి నాణాల గురించి, లూకా సువార్త 12వ అధ్యాయము 6వ వచనం మరియు మత్తయి సువార్త 10వ అధ్యాయము 29వ వచనం ప్రకారము 5 పిచ్చుకలు 2 కాసులకు అమ్మబడతాయని చెప్పడం, లూకా సువార్త 12వ అధ్యాయము 59వ వచనంలో కడపటి కాసు అని చెప్పడం, లూకా సువార్త 10వ అధ్యాయము 30వ వచనం నుండి 36వ వచనం వరకు వ్రాయబడిన మంచి సమరయుడి ఉపమానములో 2 దేనారాలు అని చెప్పడం, వీటన్నిటినీ బట్టి అప్పట్లో ఈ నాణేలనే వాడేవారని నిర్ధారణ అవుతుంది కదా. అంతేకాకుండా త్రవ్వకాలలో బయటపడిన సిలోయమను కోనేరులో దొరికిన నాణేలను బట్టి, యెరూషలేము పరిసర ప్రాంతాల్లో త్రవ్వకాలలో దొరికిన నాణేలను బట్టి గమనిస్తే యేసుప్రభు వారి కాలంలో వాడబడిన నాణేలు ఇవే అని పురావస్తు శాస్త్రవేత్తలు నిర్ధారించారు. వీటిపై ఉన్న బొమ్మల ఆధారంగా, వీటిపై ఉన్న వ్రాతల ఆధారంగా ఈ నాణేలు ఆనాటివే అని మనం ఖచ్చితంగా నిర్ధారించవచ్చు. ఆ రోజుల్లో రోజువారీ లావాదేవీలకు రాగి నాణేలను మాత్రమే వాడేవారు. అప్పట్లో నాణేలను ఈ విధంగా ముద్రించేవారు. క్రింద అచ్చు ఉన్న దిమ్మను పెట్టి దాని మీద ఏ నాణెము కావాలో ఆ లోహపు ముక్కను పెట్టి, దానిపైన అచ్చు ఉన్న మరో దిమ్మను పెట్టి, దాన్ని కదలకుండా ఒక వ్యక్తి పట్టుకొని ఉన్నప్పుడు మరో వ్యక్తి సుత్తితో దానిపైన బలంగా కొట్టడం ద్వారా అప్పటి నాణేలను ముద్రించేవారు. ఈ విధంగా బంగారు నాణేలను, వెండి, రాగి మరియు ఇతర లోహ నాణేలను ముద్రించేవారు. ఏ నాణెము ఎంత బరువు ఉంటుందో ఇక్కడ ఉంది చూడండి. అప్పటి నాణేలు సరియైన గుండ్రని ఆకృతి కలిగి ఉండేవి కావు. ఈ మధ్య ఒక నాణెంపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఫోటోను కూడా ముద్రించారు. ఇది చలామణిలో లేని నాణెం, అంటే దీన్ని లావాదేవీలకు ఉపయోగించరు. టెల్ అవీవ్లో ఉన్న అమెరికా రాయబార కార్యాలయాన్ని యెరూషలేముకు మార్చినందుకు కృతజ్ఞతగా ఈ నాణ్యాన్ని ముద్రించారు. ట్రంప్కి కృతజ్ఞతలు తెలుపుతూ యెరూషలేములో ఇలా బ్యానర్స్ అప్పట్లో కట్టారు. ఈ వీడియో చూశాక బైబిల్ నందు వ్రాయబడినవన్నీ యథార్థమని రుజువయ్యింది కదా. బైబిల్ కేవలం పరిశుద్ధ గ్రంథం మాత్రమే కాదు, బైబిల్ నిజమైన చరిత్ర పుస్తకం అని కూడా రుజువవుతుంది కదా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటికైనా మనలోని విశ్వాసాన్ని మరింతగా పెంచుకుందాం. దేవునికి విధేయులుగా జీవిస్తూ దేవునిచే దీవించబడదాం. విలువైన ఈ వీడియోలను కొందరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు అందించులాగన దయచేసి మా కొరకు ప్రార్థించండి. మరో క్రొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. దేవుడు మనలను దీవించి బహుగా వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్. Praise the Lord. Me brother Benhur Babu.